వినుకొండ పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేకట్ చేసి అనంతరం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎసి మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యుడు ఉబ్బల్లా బ్రహ్మానాయుడు వారు మాట్లాడుతూ ప్రజల మానసపుత్రుడు పాదయాత్రలో ప్రజల గుండెల్లో నిలిచిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని ఆరోగ్యశ్రీ నుండి ఇంటి పథకం వరకు ప్రజల గుండెల్లో వెలుగురు నింపిన సంక్షేమ యోధుడు వైఎస్ఆర్ అని వారి జయంతి సందర్భంగా వైఎస్సార్ సేవా మార్గాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రక్తదాన శిబిరం ద్వారా పలు ప్రాణాలకు పునరాజన్యం లభిస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ముఖ్యమంత్రి సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూసుకుంటూ ఆంధ్ర రాష్ట్ర స్వర్ణ యుగాన్ని సాధించిన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అందరికీ என்ன ஆன்ற கேக்கஞ்சி கேட்படலை டை சென்ஸ் கேளங்க சார் கி மைக்க ஒரு நிமிஷம் பண்ணி தரானே சார் த மாத்திருச்சு ஏ ஆகரா பிரியதமா வாதி சាសன சபेलो पॉलिटिकल எண்ட்ரி கவுன்சில் மெம்பர் தோனவா అది వлла జనరల్ జయనే తమ ముఖ్యమైన సందేశం వస్తుందండి మరి వాద్య బాబు తస్సలనో గౌరవ పిఎస్ నెంబర్ గారు శాసన సభ్యులు అమ్మ రణమ మీ మహిళా కవితలందరూ మండల కడమియాలో